అర్ధరాత్రి భారీ వర్షం ఉధృత గాలి వేస్తున్న నిద్రాహారాలు మాని బుడమేరు గండ్ల పూడిక పనుల్లో జల వనరుల శాఖ మంత్రి నిమ్మల నిమగ్నమయ్యారు పనులకు ఎక్కడా ఆటంకం కలగకుండా అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజాము వరకు జోరుగా వానలోనే తడుస్తూ దగ్గరుండి పనుల్ని పర్యవేక్షించారు బుడమేరికి ఏదైతే ఇటు లెఫ్ట్ బండ్ మీద మూడు ఏదైతే బ్రీచెస్ రెండు వందల మీటర్ల పైబడి ఏదైతే పడ్డాయో అదేవిధంగా అటు రైట్ బండ్ మీద ఏడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో అదేవిధంగా ఏదోతే ఏదైతే పులివాగు దగ్గర మూడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో మరి వెను వెంటనే అందులో కూడా ప్రత్యేకించి ఈ లెఫ్ట్ బండ్ మీద ఉన్నటువంటి ఆ రెండు వందల మీటర్ల మూడు బ్రీచెస్ ని ఆ గండ్లను పూడ్స్తేనే ఆ యొక్క సింగి కానీ గాని ఆ విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి వరద ఉధృతిని తగ్గించవచ్చు ఎన్ని సహాయ సహకారాలు చేసినా కూడా బాధ్యతలు తీసుకుని మనం పనిచేసినా కూడా ఈ గండ్లు పూడ్చకపోతే ఆ యొక్క సింగి నగర్ గాని ఆ యొక్క విజయవాడ పట్టణ ప్రజలకు గాని ఉపశమనం ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క గండ్లను పోడ్చడమే ద్వేయంగా లక్ష్యంగా మాకు మానిటరింగ్ చేస్తూ అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా స్వయంగా ఈ గండ్ల దగ్గరకు వచ్చి ఆయన కూడా సూచనలు ఇవ్వడమే కాదు ఏదో ఏజెన్సీని కూడా ఎన్ని కాల్తే అంతమందిని పెట్టుకుని ఈ ఎంత ఎక్విప్మెంట్ కావాలంటే అంత ఎక్విప్మెంట్ కూడా ఆయన ఎప్పటికప్పుడు మాకు అందిస్తూ ప్రతి వన్ అవర్ కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు అందుకే ఈరోజు ఎంత వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా దాన్ని కూడా మేము తట్టుకుని ఎదుర్కొని ఏదైతే అధికారులు కానీ అదేవిధంగా ఏజెన్సీలు కూడా వాళ్ళ యొక్క సహకారంతో ఆ బొడమేరు గండ్లను యుద్ధ ప్రాతిక మీద పూర్తి చేస్తూ